నమస్తే అండి. ఈరోజు వీడియోలోకి FM రేడియో తీసుకొచ్చానండి. మీ అందరికీ చూపిద్దామని నేను ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తెప్పించానండి. చాలా బాగా నచ్చిందండి. చాలా బాగుంది. చాలా సింపుల్గా, చాలా స్మాల్ FM రేడియో అండి ఇది. ఇందులో చక్కగా అన్నీ మనకి అన్ని ఛానల్స్ వస్తాయండి. FM రేడియో, రెడ్ FM అవన్నీ కూడా వస్తాయండి. చక్కగా పెట్టుకుని మనం ఎక్కడికైనా సరే పనులు చేసుకుంటా వింటూ ఉంటే ఆ ఆనందమే వేరు కదండి. చక్కగా పనిచేసినట్టుగా కూడా ఉండదు. హాయిగా రేడియో వింటూ పనులు చేసుకుందాం. వెనకాల బ్యాటరీ కూడా ఉందండి. బ్యాటరీ కూడా ఉంది అక్కడ. ఆ బ్యాటరీ నేను తీసి చూపించలేదు, కానీ అందులో ఉండిపోయిందండి బ్యాటరీ. బ్యాటరీతో కూడా పనిచేస్తుందండి. తర్వాత వాళ్ళు చూడండి సిగ్నల్ కూడా ఇచ్చారు. ఆ సిగ్నల్ కూడా చక్కగా లాగుతుందండి. బాగుందండి. ఓ పక్కనేమో charging పెట్టుకోవడానికి ఇచ్చారండి.
Welcome to NC Music World. FM mode.
చూడండి, ఇవన్నీ కూడాను ఈ 1 2 3 4 అవన్నీ కూడాను ఛానల్స్ మనకి అంకెలండి. చక్కగా అవన్నీ కూడా మనకి ఏ అంకెలు కావాలంటే ఆ అంకెల్లో, ఏ స్టేషన్ కావాలంటే ఆ స్టేషన్ పెట్టుకోవడానికి వీలుగా అవన్నీ కూడా 1 2 3 4 5లు ఉన్నాయండి. 10 వరకు ఉన్నాయి. అవన్నీ మనం మార్చుకోవచ్చు.
Bluetooth mode.
తర్వాత మనం ఇలా ఆన్ చేసిన తర్వాత ఇలా వస్తుందండి.
FM mode.
Bluetooth వేసి పెట్టుకోవచ్చండి. తర్వాత USB ఏదండి ఛార్జర్ అది పెట్టాలండి. తర్వాత పెన్ డ్రైవ్ పెట్టాలండి. పెన్ డ్రైవ్ పెట్టిన వెంటనే మనకి FM మొదలైపోతుందండి. FM స్టేషన్లు మొదలైపోతాయండి. పెన్ డ్రైవ్, USB ఛార్జరు పెట్టాలండి. అవి పెట్టిన తర్వాత మనకి సూపర్గా పనిచేస్తాయండి. రేడియో అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. ఈ సెల్ ఫోన్ రాకడతో మనకి అన్ని రేడియోలోనే కదండి వినేది మనం. ఆకాశవాణి, వివిధ భారతి కాడి నుంచి కూడా మనకి రేడియోలు తెలుసండి పాత వాళ్ళకే.
Bluetooth mode.
ఇప్పుడైతే ఈ జనరేషన్ వాళ్ళకైతే సెల్ ఫోన్లోనే అన్నీ ఉంటున్నాయండి. సెల్ ఫోన్లోనే అన్నీ చూసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళకి అంతగా ఇంట్రెస్ట్ ఉండదండి.
FM mode.
మనలాంటి వాళ్ళకే, మధ్య వయసు వాళ్ళకే ఇది కావాలనిపిస్తుందండి. పాటలంటూ కూడాను పని చేసుకుంటూ ఉంటే, ఆడుతూ పాడుతూ పని చేసుకుంటే అలుపు సలుపే ఉండదులే, సంగీతం వింటూ ఉంటే ఆ అలసటే మనకి తెలియదులే అన్నట్టు ఉంటుందండి. చాలా బాగుంటుందండి.
అసలు f.m. రేడియో ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఎవరు లేరు కదండి. చక్కగా అందరికీ కూడా f.m. రేడియో అంటే చాలామందికి ఇష్టం అండి. f.m. రేడియో పెట్టుకొని కారులోనూ ఉంటాయి, లారీలోనూ ఉంటాయి, బస్సులోనూ ఉంటాయి, అది ఇక్కడ ఎన్ని కార్లు అన్నిట్లోనూ ఉంటాయండి, వాహనాలు అన్నిట్లోనూ ఉంటాయండి. అవే మనకి కాలక్షేపంగా బోరు కొట్టకుండా మన ప్రయాణాలని అధిగమిస్తాయండి, అవి తీరం చేరుస్తాయండి. చూడండి చక్కగా ఇప్పుడేమో ఛార్జింగ్ పెట్టేస్తున్నానండి. ఛార్జింగ్ పెట్టేసి ఆ f.m. రేడియోని మనం ఆన్ చేసుకుంటున్నానండి. ఆన్ చేసుకున్న తర్వాత అట్లా అంకెలు వస్తాయండి. అంకెలు వచ్చేస్తే అవి చాలాసేపటికి అవి రన్ అవుతూ ఉంటాయండి. ఎప్పుడైతే మనం యూఎస్బి అనే ఛార్జర్ అయి పెట్టామో, పెన్ డ్రైవ్ పెట్టామో, అప్పుడు మనకి f.m. ప్రారంభమవుతుందండి. ఆ ఎఫ్ఎంలోనే మన ఆనందం వెతుక్కుందామండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని, ప్లీజ్ లైక్ చేయండి. మీ అందరికీ కూడా ఎంతమందిలో మీకు ఈ f.m. రేడియో నచ్చిందండి అది కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనండి. మీరు కూడా వీలైనంత వరకు కూడా చక్కగా ఇలాంటి మంచి మంచి సంగీతాలు వింటూ చక్కగా ప్రశాంతమైన జీవితాన్ని ఈ వయసులో, మధ్య వయసులో వాళ్ళు గడపాలని నేను కోరుకుంటున్నానండి. ఎటువంటి టెన్షన్లు ఏమీ పెట్టుకోకండి. జరిగేవి ఎలాగూ జరుగుతూ ఉంటాయండి, అవి మన ప్రమేయం ఉండవండి. మనం ఎప్పుడు కూడా మన జాగ్రత్తలో మనం ఉంటామండి. మన క్రమశిక్షణమైన ఒక జాగ్రత్తలో మనం ఉంటే మనకి ఏది కాదండి. దేవుడు మనకి అన్ని విధాలుగా తోడుంటారండి. మీరందరికీ కూడా చక్కగా హృదయపూర్వక ధన్యవాదాలేనండి నా సబ్స్క్రైబర్లందరికీ కూడా. ఓకేనండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.